Hi friends, welcome to my channel Lakshmi channel. ఇవాళ మన ఛానల్ ఎంతో టేస్టీగా ఉండే మటన్ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూడండి. ఈ వీడియోలో టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఆంధ్ర స్టైల్లో చేసామండి, ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఓకేనండి, ముందుగా నా వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద సట్టి పెట్టుకోండి, దాంట్లో ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్లో కొంచెం ఆయిల్ పడుతుంది. మనం ఎప్పుడు వేసుకునే ఆయిల్ కన్నా ఇంకా 2 గంటలు కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను కిలో మటన్ తీసుకున్నాను, దానికోసం నేను తగినంత ఆయిల్ తీసుకున్నాను. మనం ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసేసుకొని ఆ ఉల్లిపాయను కూడా ఆయిల్లో వేసేసుకోవాలి. ఉల్లిపాయ వేయంగానే ఎప్పుడైనా కొంచెం ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు అనేవి తొందరగా వేగుతాయి. ఓకేనా? ఇలా వేసుకున్నాక మనం మటన్ని ముందుగానే కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం ఆయిల్, కొంచెం అల్లం వెల్లిగడ్డ వేసేసుకొని ఆవిగం చేసుకోవాలి. లేకపోతే కుక్కర్లో ఉన్న ఒక 2 విజిల్స్ పెట్టుకుంటే మటన్ అనేది నీచు వాసన రాకుండా ఉంటుంది. మామూలుగా అయినా మటన్ వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చండి. మేమైతే ఇలాగే చేసుకుంటాము. ఇలా ముందుగానే ట్రై చేసుకున్న ఇలాగ 50% ఉడుకుతుందండి. ఇలా ఉడికిన మాంసాన్ని మనము ఆనియన్స్ వేగిపోయినాయి కదా, దాంట్లో ఈ మటన్ కూడా వేసేసుకోవాలి. చక్కగా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మనం 2 టమాటాలు కట్ చేసుకున్నాం కదా, ఆ టమాటాలు కూడా వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకొని వీటన్నిటిని ఆయిల్లో మగ్గనిచ్చుకోవాలండి. మటన్ అనేది చక్కగా మగ్గితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా సిమ్లో పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. ఈలోపున మనము కూరకు తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. కిలో మటన్ వేసుకున్నాం కాబట్టి ఒక 3 పెద్ద స్పూన్స్తో, ఫుల్ స్పూన్స్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకొని చక్కగా కూరకి పట్టేలాగా మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. చక్కగా ముక్కలకి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా మూత పెట్టుకొని చక్కగా కూరని సిమ్లో మగ్గనిచ్చుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే కూర అడుగంటుతుంది. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో మగ్గనిచ్చుకోవాలి. మటన్ అనేది ఉడకటానికి కొంచెం టైం పడుతుందండి. లేతదైతే కొంచెం తొందరగానే ఉడుకుతుంది, ముదురుదైతే దాన్ని ఇంకొంచెం సేపు ఉడకనిచ్చుకుంటే చక్కగా ముక్క అనేది మెత్తగా స్మూత్గా ఉడికిపోతుంది.
చూసారు కదా, చక్కగా కూర అనేది మగ్గిపోతుంది. ఈ లోపున మనము పసుపు వేసేసుకోవాలి. కూరకు తగినంత పసుపు వేసేసుకోండి. మనం ఇందాక ఉడకబెట్టుకునేటప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాం కదా, చూసుకొని ఎంత పడుతుందో అంత పసుపు వేసుకోవాలి. అలాగే ఇప్పుడే కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాము. ఇందాక మటన్ ఉడకబెట్టేటప్పుడు కొంచెం ఉప్పు వేసేసుకొని మటన్ ఉడకబెట్టుకున్నాము. అలాగే ఉల్లిపాయలు వేసుకున్నప్పుడు కొంచెం ఉప్పు వేసాము. మళ్ళీ ఇప్పుడు ఉప్పు వేసాము. ఉప్పు అనేది కొంచెం కొంచెం వేసుకున్నాము. మొత్తం అంతా కూర అయిపోయాక ఒకసారి చూసుకొని సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ కారం కూడా వేసేసుకోవాలి కూరకు తగినంత. మనకి నాన్ వెజ్లో కారం కూడా కొంచెం పడుతుందండి. ఘాటుగా ఉంటేనే కూర అనేది టేస్ట్గా ఉంటుంది. కొంచెం వేసుకొని ఫస్ట్, తర్వాత సరిపోకపోతే ఇంకొంచెం వేసుకొని చూడండి. మొత్తం ఒకేసారి కారం ఎక్కువ పడుతుందని నేను ఎక్కువ వేసుకుంటే కారంగా అయిపోయి మంటగా అవుతుంది. ఫస్ట్ ఒక 2 స్పూన్స్ వేసుకోండి, సరిపోకపోతే ఇంకొక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కారం కూడా కొంచెం నూనెలో మగ్గాక ఇప్పుడు మనం ఎసురు పోసుకోవాలి. ఒక హాఫ్ లీటర్ అన్నా ఎసురు పోసుకోవాలి, లేకపోతే ముక్కలు మునిగేదాకన్నా మనం వాటర్ పోసుకుంటే సరిపోతుంది. మనం హాఫ్ కుక్ చేసుకున్నాం కదా, ఈ లోపున ఇంకా కూర అంతా ఉడికి చక్కగా గ్రేవీ రావటానికి ఈ వాటరు అవసరపడతాయండి, అంతవరకు పోసుకోవాలి. అలాగే పుదీనాకు కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకోండి. ఇంకా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా కూర అనేది ఉడికి చక్కగా గ్రేవీగా తయారవుతుంది. చూడండి, కూర రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో ధనియాల పొడి కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. రెడీ అండి ఎమ్మీ మటన్ పులుసు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.